సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మనసున్న ప్రతి ఒక్కరిని కలిచివేసే ఘటన మీ ముందుకు తెస్తున్నాను. విధి ఆడిన వింత నాటకం కారణంగా ఓ ఆడపడుచు తీరని మనోవేదనకు గురవుతుంది. నిండు గర్భిణికి భర్తను దూరం చేసి పుట్టెడు దుఃఖాన్ని కలిగించిన ఆ విధి మరుసటి రోజే కవల పిల్లలను పుట్టించి పాప బాబు ఒకేసారి పుట్టారన్న సంతోషం లేకుండా చేసింది. హృదయం ద్రవీభించే ఈ ఘటన Nalgonda జిల్లా తిప్పర్తి మండల కేంద్రంలో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే, తిప్పర్తి మండలం పజ్జూరు గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబంలో పుట్టిన సుమలతకి తిప్పర్తి ఎస్సీ కాలనీకి చెందిన చెరుకుపల్లి శ్రీకాంత్తో 5 ఏళ్ల కిందట పెళ్లి జరిగింది. స్థానిక పోలీస్ స్టేషన్లో ప్రైవేట్ డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్న శ్రీకాంత్ తన చాలీ చాలని సంపాదనతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. అయితే పెళ్ళై 5 ఏళ్లైనా కడుపు పండక ఎన్నో ఆసుపత్రులు తిరిగారు. కనిపించిన దేవుడు నల్లమొక్కారు. పలుమార్లు అబార్షన్ జరిగి ఆసుపత్రులకే లక్షలు లక్షలు ఖర్చు చేసి అప్పుల పాలయ్యారు. అయితే గత ఏడాది ఆగస్టులో సుమలత గర్భం దాల్చడంతో పెద్ద ఆసుపత్రిలో చూపించారు. గర్భంలో కవలలు ఉన్నారని జాగ్రత్తగా చూసుకోవాలని వైద్యులు సూచించారు. ఇంతకు ముందు జరిగిన నష్టాన్ని గుర్తు పెట్టుకున్న ఆ దంపతులు అన్ని వసతులు ఉన్న అద్దె ఇల్లు తీసుకుని గర్భిణి అన్న విషయం కూడా ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా ఉండసాగారు. దీంతో ఖర్చులు ఎక్కువయ్యాయి. అందువల్ల ఓవర్ డ్యూటీలు చేస్తున్న శ్రీకాంత్ మార్చి 21వ తేదీన బైక్పై తిప్పర్తి నుంచి Nalgonda వెళ్తుండగా వెనక నుంచి వస్తున్న లారీ ఢీకొని అక్కడికక్కడే మరణించాడు. నిండు గర్భిణిగా ఉన్న సుమలతకు విషయం తెలియకుండా ఉంచాలని బంధువులు చూశారు. కానీ శ్రీకాంత్ లేడని తెలుసుకున్న సుమలత గుండె ఆగినంత పనైంది. వెక్కి వెక్కి ఏడ్చింది. తీవ్ర మనోవేదనకు గురైంది. బంధువులు, స్థానికులు ఎంత బ్రతిమాలినా ఏడుపు ఆపలేదు. సుమలతను చూసిన ప్రతి ఒక్కరూ కంటతడి పెట్టారు. ఊరందరి అశ్రునయనాల మధ్య శ్రీకాంత్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. అయితే మరుసటి రోజే సుమలతకి నొప్పులు రావడం ప్రారంభమయ్యాయి. వైద్యులు డెలివరీ చేయక తప్పదన్నారు. ఇద్దరు 12 బిడ్డలకు జన్మనిచ్చింది. అందులో ఒకరు పాప, ఒకరు బాబు ఉన్నారు. అయితే ఒకేసారి ఇద్దరు చిన్నారులు జన్మించడంతో అందులో బాబు అచ్చం శ్రీకాంత్ లాగే ఉండటంతో శ్రీకాంత్ మళ్లీ పుట్టాడు, తోడుకు చెల్లెని కూడా ఇచ్చాడు. ధన్యుడు శ్రీకాంత్ అనుకున్నారు అందరూ. అయితే ఇప్పుడు ఆ చిన్నారుల ఆరోగ్యం సరిగా లేకపోవడంతో ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
అసలే పేద కుటుంబం కావడం, ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందించడం వల్ల వైద్య ఖర్చుల కోసం దాతల వైపు చూడాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఈ సొమ్మును స్థానిక జడ్పీ ఫ్లోర్ లీడర్ పాశం రామరెడ్డి సుమలతకు అందించారు. చిన్నారుల ఆరోగ్యంపై ఎప్పటికప్పుడు మంత్రి కోమటిరెడ్డి ఆరా తీస్తున్నారు. చిన్నారులు త్వరగా కోలుకోవాలి, సుమలతకు ఆ దేవుడు మనోధైర్యం ఇవ్వాలి. పుట్టిన బాబులో శ్రీకాంత్ను చూసుకుంటూ సుమలత సంతోషంగా ఉండాలని కోరుకుందాం.